చేసినాడు ఎప్పుడు నేను మాట్లాడను. మనందరం కూడా యేసయ్య దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ చాకిరేవుకు వచ్చినటువంటి బట్టలు. చాకిరేవుకు ఎలాంటి బట్టలు తెస్తారు? ఇస్త్రీ బట్టలు, శుభ్రమైన బట్టలు తేరు. చాకిరేవుకు చాకలోడు ఎటువంటి బట్టలు తెస్తాడు? మురికి బట్టలు. అందరం అంతే. యేసయ్య దగ్గరకు వచ్చినామంటే మనందరం మురికి బట్టలు. యేసయ్య అంటాడు, నేను చాకలి వాని సబ్బును కాదా? ఏంటైనా నేను చాకలి వాని సబ్బును కాదా అంటే మురికిని వదిలించే తత్వం యేసయ్యకుంది. కాబట్టి చాకలివాని సబ్బు ఎట్లా బట్టల మురికి వదలగొడుతుందో జీవితాలలో ఉన్న మురికిని యేసు ప్రభువారు వదిలిస్తాడు. దాన్ని కొన్ని సంవత్సరాలు పడుతుంది. అప్పుడే చాకలోనికి మనం బట్టలు ఇచ్చి వాని ఇంటబడి వాని ఇంటికి పోయి ఏమైంది ఇంకా బట్టలు శుభ్రం కాలేదు, నువ్వేం సాకలోనివి అని అనొద్దు. నేనేం సాకలోని, నువ్వేం మనిషివా, అసలు మెంటలో నువ్వు ఉన్నావు. ఎప్పుడైతే ఇచ్చావు గంట కూడా కాలేదు శుభ్రం కాలేదంటావా? టైం పడుతుంది. వాటిని చాకిరేవు తీసుకోవాలి, నానబెట్టాలి, ఉడకబెట్టాలి, సబ్బు వేయాలి, సోడా వేయాలి, బండకేసి బాదాలి, నీళ్ళలో జాడించాలి, ఎండబెట్టాలి, ఇస్త్రీ చేయాలి. అప్పుడు మంచిగా మల్లె పువ్వులాగా తెల్లగా శుభ్రంగా అయిపోతుంది. మన బ్రతుకులను కూడా శుభ్రం చేస్తాడు యేసయ్య. కొంచెం టైం పడుతుంది. అందుచేత ఒకరినొకరు ఎప్పుడూ తప్పులు ఎన్నకూడదు. తప్పులెన్నువాడు తండోపతండం, తప్పులెన్నువారు తమ తప్పులు ఎరగరు అన్నారు విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి గురువింద గింజ తన నలుపు ఎరగదు. మనందరము ఇదివరకే చాకిరేవుకు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. ఇంకెవరు రాకపోతే చాకిరేవుకు రండి. మేము చేసేది మత ప్రచారం కాదు, చాకిరేవు ప్రచారం. మాకు ఒక మంచి డ్రై క్లీనింగ్ షాప్ తెలుసు, ఏ మరకైనా తొలగించే డ్రై డ్రై క్లీనింగ్ షాప్. ఒకప్పుడు మామూలుగా ఏదైనా కూర అది ఇది పడితే ఉతికేస్తే పోతుంది. మామూలుగా ఉతికితే పోదనుకో డ్రై క్లీనింగ్కి ఇస్తే పోతుంది. కొన్ని డ్రై క్లీనింగ్ కూడా.